అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ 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 కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లి రాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా పదవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహిషాసురమర్దిని దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ, భక్తులు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవంలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ శరన్నవరాత్రిలో భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, అందులో భాగంగా ఈరోజు మహర్నవమి సందర్భంగా మహిషాసురమర్దిని దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ యొక్క అవతారం గురించి చెబుతూ మహిషుడు అనే రాక్షసుణ్ణి మర్దించి సంహరించడం వలన అమ్మవారికి ఈ పేరు ఏర్పడిందని, అలాగే మానవుల్లో ఉండేటువంటి దుర్మార్గాలను తొలగించే దేవతగా అమ్మవారు ఉంటారని, ఈ అవతారం ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకున్న వారందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని తెలిపారు. అలాగే అమ్మవారి కృపాకటాక్షాలు అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ రాయవరపు జోగిరాజు, పరమేష్, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, దాసరి లోకేష్, దాసరి హేమంత్, చింతల హేమంత్, గొర్లి వంశీ, నందా వినయ్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నీతాః ప్రణతాస్మతాం. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేయించేసుకున్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో ఈరోజు మహర్నవమి సందర్భంగా అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని స్వరూపంలో అలంకారంలో వేయించేసి ఉన్నారు. మహిషుడు అనేటటువంటి రాక్షస సంహారం చేయడం వలన, ఆయన్ని మర్దించి సంహారం చేయడం వలన మహిష మర్దిని అనేటటువంటి నామధేయం ఏర్పడింది అమ్మవారికి. అదేవిధంగా మానవులో ఉండేటటువంటి మానవుల్లో ఉండేటటువంటి దుర్గుణాలన్నీ కూడా తొలగించే దేవతగా ఆ మహిషాసుర మర్దిని స్వరూపంగా వేంచేసి ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వలన సకల శుభప్రదాలు కలుగుతాయి. అమ్మవారి యొక్క అవతారం చాలా వైశిష్ట్యం. ఈ రోజుతో అమ్మవారి యొక్క యుద్ధం ముగుస్తుంది. అందుకే మహర్నవమి నాడు వాహనాలకైతేనేంటి, యంత్రాలకైతేనేంటి, మహర్నవమి దశమి ఈ రెండు రోజులు కూడా విశేషంగా పూజాది కార్యక్రమాలు చేసుకుంటారు. భక్తులందరూ కూడా బాగుండాలని చెప్పి అమ్మవారి యొక్క అవతారంలో ఆ రాక్షస సంహారం అయిన తర్వాత రాజరాజేశ్వరి స్వరూపంగా అమ్మవారు ప్రశాంత చిత్తవదనంతో వేయించేసి ఉంటారు. జై దుర్గా భవానీకు.
నమః. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో లక్ష్మీదేవిపేటలో వేంచేస్తున్న శ్రీ కనకదుర్గ శరన్నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఈరోజు పదో రోజు మా దుర్గాదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. అలాగే మహిషాసురమర్దిని అమ్మ రూపంలో దర్శనమిస్తున్నారు. మన ఆలయ ప్రతాప్ శర్మ గారు, ప్రధాన అర్చకులైన ప్రతాప్ శర్మ గారు ఈ పది రోజులు కూడా విశేష అలంకరణలో అమ్మవారు సేవలు అందించారు. ఈ వారికి మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. అదే ముందుగా మన రాష్ట్ర ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు. అలాగే రాష్ట్ర ప్రజలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు భోగభాగ్యాలు కలగజేసుకోవాలని అమ్మవారి కృపతో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని జై దుర్గా భవానికి, జై జై దుర్గా భవాని.
జై దుర్గా, జై జై దుర్గా. లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారు ఈరోజు మహిషాసుర మర్దినీదేవి అలంకరణలో ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో దర్శనమిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే రేపు సాయంత్రం ఆరు గంటలకు శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయం వద్ద వెయ్యి ఒక్క దీపారాధన కార్యక్రమం జరగబడును. ఈ దీపారాధన కార్యక్రమంలో కూడా మహిళలు, పెద్దలు అందరూ కూడా పాల్గొంటారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ దసరా నవరాత్రుల్లో అన్ని విధాలుగా అమ్మవారి ఊరేగింపు కార్యక్రమానికి అగ్నిగుండ కార్యక్రమాన్ని కార్యక్రమానికి అన్నింటికి సహాయ సహకారాలు అందించిన గ్రామ పెద్దలకు, పుర ప్రజలకు, మహిళలకు అందరికీ కూడా పేరు పేరున మా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ అందరి సహాయ సహకారాలతో మేము ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా దసరా శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా మనం అందరం కలిపి జరుపుకుంటున్నాం. మీ మరొకసారి మీ అందరికీ కూడా మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవెల్లా మీపై ఉండాలని మా కమిటీ తరపున కోరుకుంటున్నాం. జై దుర్గా, జై జై దుర్గా.